చె నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలు ఇచ్చినాడు యాన్నో ఊరోతలు ఉండే గనుల్ని పొలిమేరకాడు కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవు రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన తేడానే లేకుండా అందిని కాడికి అంత సత్వించేసినాడు అంతకపోతే ఇప్పుడు పసిపిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ ఆపే అట్టా కుదరదు కట్నం కింద నేనే గనులు తిరిగి వెనక్కి రాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మకి జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నాను నిజమేందో అది ఉనికి తెలియాలా వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నానిక నుంచి పంపించేయండి అయ్యా చూపించు పదని బాబు చూసుకోమా నేను అనిలమ్మాని ఆదాయాన్ని కొడుకున ఏంటన్నమా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినానికి నాకు పోలీసులు ఎక్కడ ఉన్నాయమ్మా కొత్త గుర్తు తెచ్చుకోమ్మా నేను ఈ దళితుల్లో బతకలేకపోతున్నా గుర్తు తెచ్చుకోమా ఇంద్ర గుర్తు తెచ్చుకునేది కాఫీ అండి అర్ధరాత్రి లేపి కాఫీ అంటామంటారు తట్టికే మొహడ తెల్లారితో ఐదు అయింది మా అయ్య గారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండాదేమని తీసుకొచ్చిన వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రే ఉండ్రా కొత్త ప్లేస్ కదా నిద్రపట్లేదు నువ్వు ఇట్రా కాఫీ ఏంట్రీ ఇది యాపా కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతాం అయ్యగారు కూడా చూ ఇలాగే తాగేవారు భూమిది నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా ముక్కుతా ముక్కు మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందురు చాలా పెద్దమ్మా కొంచెం ఇక్కడ చాలమ్మా వజ్రమ్మని ఎంత బెతిమాలిన తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలియదండి ఎప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపింది సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి వచ్చి తినండి అలా వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు రాష్టం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా పెద్దన్నా నా బాకీ తీర్చన్నా చాలా రోజులు అవుతుండదు ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాలే ఏయ్ పాత బాకీ నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలు అండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాపులో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెకోడీలు అంటే బాలే ఇష్టం అండి చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా ఎవరు మా పాపయ్యా భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు నేను ఎవరికి పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రాయ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీద ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద ఒట్టేస్తావు చిత్రవతి బ్రహ్మాండంగా ఉందయ్యా తీసుకోండి కనిసాగండి రేస్తుందా డబ్బు పాపకి అనుకునివ్వండి అయ్యా ఉండిపడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దా వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా తెస్తా ఉండు రే రే రి ఆ పట్టాబిని మాత్రం అడక్ అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు పోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే ఏం పెట్టాడు తెలుసా అండి చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి మీరు కూడా ఊరు రావచ్చు కదండి నేను మీరే వచ్చేయచ్చు అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటే కార్యక్రమాలు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకో ఓకే వచ్చేయండి ఓడు నిజంగానే మీ చిన్న ఆయన లేక మీ చిన్నమ్మ ఏమైనా కుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దుటే ప్రయాణం క్వారీ జాగ్రత్త అంగడి అంగడి ఏం కావాలి వాటర్ బాటిల్ కావాలి ఇంకెంత దూరమే బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టవ తాగుతాను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది ఉంటుంది ఏంటమ్మా అక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఉండి ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో ఇక్కడే అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఈ ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా ఎలా జరిగింది జరిగింది పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను వెళ్ళి ఫ్రెష్ అయిరా అక్కడ ఎవర్రా మీ మేడం రా మా మేడం రే నువ్వాడు రే ఇది నువ్వు ఏంటి ఇక్కడ మేడం మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలో బంధువులు మాకున్నారా రేయ్ బంధువులు అంటుంది ముందే కనుక్కో ఆ వరుస ఇవరుసెలప్ నీకు చెల్లి అయిపోద్దేమో రే మీరు దాయలాడవాడు మేడం ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకి వస్తున్నా అని బ్యాగ్స్ తీసుకొని వచ్చేసాను లేచిపోచ్చేసారా చెప్పొచ్చానంటుంటే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మా ఇల్లు నాకే అర్థం కావట్లేదండి ఏ నా యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలిగట్ తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగా ఇష్టమా సంజీవయ్య పాలు గుడి వరకు తెచ్చిపెట్టరా వాసామె అందోరు ఎవరు మోసుకొస్తారా